కుప్పం నియోజకవర్గం గుడిపల్లి మండలం శెట్టిపల్లి పంచాయతీ సర్పంచ్ ఎం రీటా ఎల్లప్ప రాష్ట్ర విద్యా, ఐటి, ఎలక్ట్రానిక్ శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ జన్మదినం సందర్భంగా రక్తదానం చేసి యువతకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పార్టీ నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
వివరాల్లోకి వెళ్తే శెట్టిపల్లి పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్లు మెజార్టీతో ఘన విజయం చేకూర్చిన పంచాయతీ ప్రజలకు, గెలుపు కోసం కృషి చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ రుణపడి ఉంటాను అని తెలియజేశారు. గత ప్రభుత్వ హయాంలో పంచాయతీ నిధులు దారి మళ్లించడంతో నమ్మి ఓట్లు వేసిన పంచాయతీ ప్రజల కోసం, పంచాయతీ అభివృద్ధి కోసం భిక్షాటన చేసి అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. రెండు వేల పద్నాలుగవ సంవత్సరం ఆగస్టు పదిహేనున ఉత్తమ పంచాయతీ అవార్డు పొందడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవ వేడుకలలో గవర్నర్ విందులో పాల్గొనడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ శెట్టి పంచాయతీ అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన ప్రియతమ నాయకులు, యువ నాయకులు శ్రీ లోకేష్ బాబు గారికి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కుప్పం నియోజకవర్గం నందు మరియు ఆంధ్రప్రదేశ్ నందు పెద్ద ఎత్తున రక్తదాన శిబిరంలో రక్తదానం చేసిన యువతి యువకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ వాళ్ళందరికీ మరొక్కసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మన యువ నాయకులు పాదయాత్రలో ప్రతి ఒక్కరిని కలిసి ప్రతి సమస్య తెలుసుకుని ఈరోజు ఈ ఏడు నెలల పాలనలోనే మన రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టే విధంగా భాగ్యస్వామైనందుకు అతనికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకా మా శెట్టిపల్లి పంచాయతీ గురించి చెప్పాలంటే మేము రెండు వేల ఇరవై ఒకటిలో మార్చి మూడవ తేదీ ప్రమాణ స్వీకారం చేశాం. అప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ జరిగే వరకు నిధులు లేక, విధులు లేక, మాకు ఎటువంటి భాగ్యస్వామ్యం లేక వాలంటీర్లను పెట్టి వ్యవస్థల్ని నాశనం చేసి మొత్తం పంచాయతీలో ఏ ఒక్క అభివృద్ధి పని లేకుండా చేశారు. అయినను మేము మా సొంత నిధులతో అభివృద్ధి పంచాయతీని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో అన్ని పనులు చేసుకుంటూ వచ్చాము. అందుకు గాను మన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ముఖ్యమంత్రి, కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఏడు నెలల కాలంలోనే మా పంచాయతీకి సుమారు తొమ్మిది లక్షల రూపాయల వరకు నిధులు మంజూరు చేశారు. అభివృద్ధి పనులు కూడా వేగంగా జరుగుతుంది. అలాగే సీసీ రోడ్లకు ఐదు వందల మూడు మీటర్లకు గాను ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు వెంటనే శాంక్షన్ చేసి మా ప్ర మా పంచాయతీలో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ఇక అభివృద్ధి పనులు ఎలా జరుగుతాయి రాబోయే కాలంలో అంటే రెండు కోట్ల పద్దెనిమిది లక్షలతో డ్రైనేజ్ను అత్యాధునిక టెక్నాలజీతో నిర్మించబోతున్నారు. మిగిలిన సీసీ రోడ్లు కూడా ఒక కోటి ఎనభై లక్షలతో త్వరలోనే రెండో విడతలో ప్రారంభించబోతున్నాం. మేము ప్రతి ఇంటికి నీటి కొళాయి వేయాలనే ఉద్దేశంతో ఇప్పటికే సుమారు యాభై పర్సెంట్ పూర్తి చేశాము. ఇంకా యాభై పర్సెంట్ ఉంది. అది పూర్తి చేసిన తర్వాత ప్రతి ఇంటికి నీటి కొళాయి ఏర్పాటు చేస్తాం. మురుగు కాలువలు మొత్తం డ్రైనేజీ కనబడకుండా చేసే విధంగా చేస్తున్నాం. ఇలా మా పంచాయతీ అభివృద్ధిలో కూటమి ప్రభుత్వం వల్ల ఈరోజు మేము తలెత్తుకుని గర్వంగా నిలబడుతున్నాం. గత ప్రభుత్వంలో ఇదే పంచాయతీలో మేము మార్చి నెలలో భిక్షాటన కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. ఆ భిక్షాటన చేసిన డబ్బులతో పైప్ లైన్లు వెల్డింగ్ చేసుకున్నాం. అది కూడా అన్ని మీడియాలో కూడా వచ్చాయి. అలాంటి దుస్థితి పోయి ఈరోజు మహాకూటమి వచ్చినందువల్ల మేము సగర్వంగా తలెత్తుకుని జీవిస్తున్నాం. ఈరోజు మా మొత్తం ఎనిమిది పంపు సెట్లు ఉన్నాయి, ఎనిమిది ఓవర్ ట్యాంకులు ఉన్నాయి మా పంచాయతీ నందు. ఇది కాకుండా దీనికి ఆల్టర్నేట్గా రెండు మోటార్లు స్పేర్గా పెట్టాం, రెండు స్టార్టర్లు స్పేర్గా పెట్టాం. రెండు వేల మీటర్ల బోర్ మోటార్ చెడిపోతుందో వెంటనే ఇరవై నాలుగు గంటల వ్యవధి దాటక ముందరే మంచినీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు చేసే విధంగా నిధులు పుష్కలంగా ఉంది. కాబట్టి మేము కూడా అభివృద్ధి పనుల్లో ముందుకెళ్తున్నాం. అందువల్ల కూటమి ప్రభుత్వానికి కూడా మేము ధన్యవాదాలు చేస్తున్నాం. మాకు ఉండేది కాలపరిమితి ఇంకా ఒక్క సంవత్సరం ఉంది. ఈ సంవత్సరంలోనే మా పంచాయతీని రాష్ట్రంలో ఉత్తమ పంచాయతీకి ఇప్పటికే ఎన్నుకోబడ్డాం. ఇక మీదట దానికంటే ఇంకా ఉత్తమమైన సేవలు అందించి ప్రజల రుణం తీర్చుకుంటామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. రాబోయే కాలంలో మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు తండ్రికి మించిన తనయుడుగా, తాతకు మించిన మనవడిగా ఎదిగి అత్యుత్తమైన పదవులు అనుభవించి ఈ రాష్ట్రానికి ఉత్తమ సేవలు అందిస్తారని తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ అన్న.